లంబాడా మిత్రులనే జబ్బు ఒకటి వచ్చింది, దానికి ఏ మందు పెట్టాలి? మీరే పెట్టాలి. ఆ మందు ఏంటో నేను చెప్తా, రెండు నిమిషాల్లో క్లోజ్ చేయడానికి నేను చూస్తా. ఎందుకంటే ప్రాక్టికల్గా ఎక్కడో కాదు, మన ఆదిలాబాద్ జిల్లాలో మొట్టమొదటి PESA చట్టాన్ని అమలు చేసినటువంటి కోవ దౌలత్రావు గారిని కొద్దిగా పరిచయం కావాల్సింది కోరుతా, ఇక్కడ రావాల్సింది కోరుతున్నాం. ఎందుకంటే ఆలోచించటం వేరు, ఆచరించటం వేరు, చట్టం చెప్పటం వేరు, చేసి చూపించటం వేరు. చట్టం చెప్పేటోళ్ళు వేలల్లో ఉన్నారు, చేసేటోడు ఒక్కడే ఉన్నాడు. అది దౌలత్రావు అని చెప్పేసి నేను కాదు, యావత్ హైకోర్టు హైకోర్టు ఒక ఐఏఎస్ను ఐపీఎస్ను కూర్చోబెట్టింది అక్కడ హైకోర్టులో. ఎందుకంటే ప్రాక్టికల్ చెప్పాలి, ఒక నిమిషం లేటు తీసుకున్నా సరే ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. తింటేనే ముక్క రుచి ఏంటో తెలుస్తుంది, తినకోకుండా కారం అయిందా, ఉప్పు అయిందా, లేకపోతే ముక్క ఉడికిందా లేదా, వాసన వచ్చిందా, వాసన వస్తే టేస్ట్ ఉన్నదని చెప్పేసి మనం లెక్కలు చేయలేం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఇప్పటి వరకు మనం మోసపోతూనే ఉన్నాం. అందుకనే ఇది చెప్పాల్సిందే ఖచ్చితంగా ఈ వేదికగా. ఎందుకంటే నాయకుడు లేని సమా ఆదివాసీ సమాజాన్ని తయారు చేయాలనే లక్ష్యమే మన కొమరం భీం లక్ష్యం. ఎందుకంటే కొమరం భీం చనిపోయిండు, మళ్ళీ మనం కూడా చచ్చిపోతాం. అందుకనే మనతో అవసరం లేకుండా ఆదివాసీ సమాజాన్ని తయారు చేయాలని చెప్పేసి మేము చిన్న టైం తీసుకొని చెప్ చెప్తామని మేము కార్యనిర్వహణ కమిటీ వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. PESA ఇది లంబాడాలకు సంబంధించినటువంటి లంబాడా మిత్రులను ఏ రకంగా ఈ మన ఏజెన్సీ ప్రాంతంలో, మన ట్రైబల్ ప్రాంతంలో కంట్రోల్ చేయాలనేదే దీని ఉద్దేశం. ఎందుకంటే మన ఎక్కడో కాదు, ఆదిలాబాద్ జిల్లా మన కోవ దౌలత్రావు గారు ఆదిలాబాద్ జిల్లా దండేపల్లి మండలం వెంకటాపూర్ గ్రామంలో మనకి మొట్టమొదటిసారి PESA చట్టం అమలు చేశారు. ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని నాన్ ట్రైబల్కి ఇస్తే ఇది మొత్తం కూడా చట్ట విరుద్ధం సార్. ఇది ఏజెన్సీ ప్రాంతం, ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఎట్లా నాన్ ట్రైబల్కి ఇస్తారు? పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరి మూడు తర్వాత ఒక్క గిరిజనేతరుడు కూడా ఏజెన్సీ ప్రాంతంలో రావడం చట్ట విరుద్ధం. కాకపోతే ఆ చట్టాన్ని మీరు ఉల్లంఘించి ఈ రోజు నాన్ ట్రైబల్కి ఇచ్చారు. ఎట్లా ఇచ్చారు, దాని ప్రయోజనం ఏంటని చెప్పి చెప్తే చెప్పే పరిస్థితి లేదు. గ్రామ సభ నెలికి వెంకటాపూర్ వాళ్ళు ఎక్కడ ఇక్కడ వాలంటీర్స్ గా వచ్చారు, చేతులు లేపండి దయచేసి. ఎందుకంటే ప్రాక్టికల్ గా మొట్టమొదటిసారి అమలు చేశారు. చట్టం తొంభై ఆరులో వస్తే మొట్టమొదటిసారి అమలు చేసినట్టు కోవ దౌలత్రావు గారి విలేజ్ లో వాళ్ళ చేతులు లేపండి. ఎందుకంటే ఇక్కడ గ్రామ సభ నుంచి నోటీస్ సర్వ్ చేశారు. సర్వ్ చేసిన తర్వాత గ్రామ సభ నుంచి అధికారులు హాజరు కావాలని చెప్పేసి పిలిస్తే రాలేని పరిస్థితి.
రాలేని పరిస్థితి. అయితే గ్రామ సభ చట్ట ప్రకారం తీర్మానం చేసి నాన్ ట్రైబల్కి ఇచ్చినటువంటి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ రద్దు చేయాలి, రద్దు చేస్తూ గ్రామ సభ తీర్మానం చేసి జిల్లా కలెక్టర్ గారికి ఇస్తే పట్టించుకోలేని పరిస్థితి. అయితే మన దౌలత్రావు గారు హానరబుల్ హైకోర్టును ఆశ్రయిస్తే మిస్టర్ ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ గారు ఇది రావు, మీ ఫలానా మీ ఫలానా ఆదిలాబాద్ జిల్లా దండేపల్లి మండలం నెల్కి వెంకటాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి గోసిగుడ్డ వేసుకున్నటువంటి ఆదివాసులు నీ మీద కేసు పెట్టారయ్యా, ఏదో చట్ట విరుద్ధంగా నాన్ ట్రైబల్స్ కి నువ్వు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కేసులు కేటాయించావట కదా, ఎలా కేటాయించావు, ఏంటి చట్టం ప్రొవిజన్ నగలు మొత్తం కూడా తీసుకొని రావయ్యా, ముప్పై రోజుల్లో ముప్పై రోజుల్లో కనుక తీసుకురాకపోతే మాత్రం నీకు డ్యాన్స్ అవుతుందని చెప్పేసి ముట్టికాయలేస్తూ నోటీస్ పంపించింది. నోటీస్ పంపించిన తర్వాత హుటాహుటన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఐదు వేల చట్టాలు ఉంటే చట్టాలు ఒక నిమిషంలో ముగించేస్తారు,
దయచేసి మీరు సమయాన్ని పాటించాలని పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒక్క నిమిషంలో.
కుహితగా మనవలేరు దయచేసి దాదలేరు కుహితగా జరా భారతికి ప్రమాదము కుహితగా దయచేసి అన్మన్మట్.
అయితే గ్రామ సభలో తీర్మానం చేశారు. ఎట్లా తీర్మానం చేశారంటే నాన్ ట్రైబల్ కేటాయించిన ప్యాడీ ప్రొక్యూర్మెంట్ డిలీట్ చే రద్దు చేస్తూ కలెక్టర్ ఇచ్చినట్టు ఉత్తర్వులను రద్దు చేస్తూ తీర్మానం చేస్తారు. కాబట్టి హైకోర్టు కూడా అదే చెప్పింది. కలెక్టర్ గారు చదివారు, చదివి ఐదు వేల చట్టాలు ఉంటే ఏజెన్సీ ప్రాంతంలో PESA చట్టం సెలక్షన్ ఆఫ్ బెనిఫిషియరీ ఉందని చెప్పి చదివితే ఆ చట్టాన్ని హైకోర్టు కూడా హైకోర్టు కలెక్టర్ గారికి వెళ్ళి హైకోర్టులో చేస్తే హైకోర్టులో మొత్తం చూశారు జడ్జి గారు. చూసిన తర్వాత అవును చట్టం ఉంది, కలెక్టర్ ఇచ్చినటువంటి ఉత్తర్వులను గ్రామ సభ రద్దు చేయొచ్చు అని చెప్పేసి ఉన్నది కాబట్టి ఆల్రెడీ గ్రామ సభ రద్దు చేసింది కాబట్టి నేను కూడా ఫైనల్ గా రద్దు చేస్తా ఉన్నాను. ఎందుకనగా ఎందుకంటే ఆదివాసులు గోసి గుడ్డేసుకున్నటువంటి PESA గ్రామ సభ రద్దు చేసింది కాబట్టి మేము కూడా రద్దు చేస్తా ఉన్నామని చెప్పేసి ప్రత్యేక ఉత్తర్వులు ఇచ్చింది. చెప్పండి, ఇప్పుడు గ్రామ సభ గొప్పదా?
రైట్, ధన్యవాదాలు ఉయికే రవి గారు, మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
గ్రామ సభ గొప్పదా? గ్రామ సభ గొప్పదా?
దయచేసి మీరు కమిటీని గౌరవించి మీ యొక్క ఉపన్యాసాన్ని ముగించి దయచేసి మీరు ఖచ్చితంగా సమయాన్ని ఫాలో కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.
ఆ కలెక్టర్ గారు గొప్పదా? సరే చిన్న, ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబడోలు వచ్చాను కదా, యాభైలో చట్టం చేస్తున్నామని ఎక్కడ లేదు. Okay okay thank you sir.
అదేవిధంగా ఈ యొక్క సమావేశంలో అనేక మంది.